అంటే జగన్మోహన్ రెడ్డి గారికి ఒక్కసారి అని చెప్పి, యువకుడు అని చెప్పి పాపం ఎంతో ఆశతో చంద్రబాబు నాయుడు గారు tdp party కంటే కూడా గొప్పగా చేస్తారని ఆయనకు అధికారం ఇస్తే ఆయన చేసిన పరిస్థితి చూస్తే చాలా ఘోరంగా ఉంది. ఎవ్వరు కూడా బాగుపడినటువంటి పరిస్థితి లేదు. కొంతమంది ఒక thirty percent of the people సంక్షేమ పథకాలు తీసుకున్న వాళ్ళు తప్పించి మిగిలిన సెవెంటీ పర్సెంట్ ఆఫ్ the పీపుల్కి పన్నుల రూపంలో కానీ, వాళ్ళకి అభివృద్ధి లేకపోవటంలో కానీ, లేదా ఉద్యోగాలు పిల్లలకు ఉద్యోగాలు లేకపోవటం కానీ, ఓవరాల్గా డెవలప్మెంట్ లేకపోవడంతో వాళ్ళ జీవితం అంధకారమై ఒక కసితోటి ఈరోజు వచ్చి ఓటింగ్ చేశారు. ఇంత ఇలాంటి ఎలక్షను నాకు తెలి అంటే హైదరాబాదు, బెంగళూరు, దేశ విదేశాల్లో ఉన్నటువంటి ఈ రాష్ట్రాన్ని ప్రేమించే ప్రతి ఒక్కళ్ళు కూడా ఒక కసి కసితో నా రాష్ట్రం, నా మట్టి బాగుండాలనే దాంతో చేశారు.
అదే సార్, అంటే ముఖ్యమంత్రి కూడా why not one seventy five అనేటువంటి నిదానాన్ని ప్రజల్లో తీసుకెళ్ళినా కూడా ప్రజలు ఎందుకని ఎంత ఆగ్రహించారంటారు?
చెప్తున్నాను కదమ్మా, ఎప్పుడైనా అహంకారాన్ని ఏ ప్రజలు కూడా సహించరు.
ప్రేమ, అభివృద్ధి, మనకు చేతనైతే పది మందికి సహాయం చేసే వాళ్ళని లాంగ్ టర్మ్లో అభి అభినందిస్తారు తప్పించి ఇలాగ రౌడీయిజం చేసే వాళ్ళని చరిత్రలో ఎప్పుడు కూడా వన్ టైం. నేను అనేది చాలామంది పాపం వైసీపీ కార్యకర్తలు కానీ నాయకులు కానీ ఆ జగన్మోహన్ రెడ్డి గారిని చూసుకొని ఇలానే ఉండాలి, ఏదో సింహం సిద్ధం అని చెప్పి వీళ్ళు కూడా కొంచెం అరాచకం చేయటం, రౌడీయిజం చేయటం ఇవన్నీ చేశారు వాళ్ళందరూ కూడా. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారిని చూసుకొని యథా రాజా తదా నాయక అనే విధంగా బిహేవ్ చేశారు వాళ్ళందరూ కూడా. వాళ్ళందరూ కూడా అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే ఇలాంటివి ఎప్పుడు కూడా సమాజంలో మంచిది కాదు. ఈ రోజున తెలుగుదేశం పార్టీ వాళ్ళు కానీ ఇంకోళ్ళు కానీ తిరగబడితే అసలు మీరు ఈ రాష్ట్రంలో ఉండగలరా? మేము అది చేస్తామని కాదు, మేము చెయ్యం. కాకపోతే ఈ గుణపాఠం తెలుసుకోవాలి. ఇంకెప్పుడు కూడా ఎవరు తెలుగుదేశం పార్టీ వాళ్ళు కానీ ఇంకొకళ్ళు కానీ ఇలాంటి అరాచకత్వాన్ని ఎవ్వరు సహించరు. ప్రజలు ప్రజలు కూడా ఇప్పుడు మాకిచ్చిన అధికారాన్ని కూడా తప్పనిసరిగా ప్రతి ఒక్కళ్ళు గమనిస్తూ ఉంటారు. మేము కూడా ఒళ్ళు దగ్గర పెట్టుకొని ప్రజలకు మంచి చేస్తేనే మాకైనా వచ్చే ఐదు సంవత్సరాల్లో ఉంటుంది. అధికారం అనేది ఎవ్వరికి శాశ్వతం కాదు. దాన్ని పూర్తిగా అర్థం చేసుకొని నాయకులం కానీ మేము కానీ అందరం కూడా ప్రవర్తించాలి.
నమస్తే గారు, దాదాపు ఇప్పటికీ కూడా యాభై యాభై వేల ఓట్ల ఆధిక్యంలో ముందుకు కొనసాగుతూ ఉన్నారు. ఆ గుంటూరు ప్రజలకు ఏం చెప్తారు?
చాలా కృతజ్ఞతలమ్మా. అంటే నేను నన్ను నమ్మి ఎక్కడి నుంచో నేను వచ్చినా కూడా నేను ఇక్కడ ఉన్నాను అని చెప్పి ఎంతోమంది దుష్ప్రచారం చేసినా కూడా మీరందరూ నన్ను నమ్మి మంచి మెజారిటీతో ఎవరు లేనటువంటిగా నన్ను గెలిపిస్తున్నారు. కాబట్టి నేను ఇంతకుముందు చెప్పాను, ఇప్పుడు చెప్తున్నాను, మళ్ళీ మళ్ళీ చెప్తాను. తప్పనిసరిగా నా శక్తి మేరకు కృతజ్ఞత తీర్చుకునే విధంగానే నా బిహేవియర్ ఉంటుంది. Thank you.